Welcome to today eighteen news. చూస్తున్నాం కదా, గత రెండు రోజుల నుండి praveen pagadala గారి ఆ, మరణ వార్త వింటూనే ఉన్నాము. సో సికింద్రాబాద్ రాజమండ్రిలో యాక్సిడెంట్ అండ్ ప్రమాదవశాత్తు జరిగిందని కొంతమంది అంటున్నారు, కొంతమంది అనుమానాస్పద మృతి అంటున్నారు. సో ఇలా కొన్ని కొన్ని కథనాలు వింటూనే ఉన్నాం మనం. కానీ ఇప్పుడు ఇక్కడికి సికింద్రాబాద్ సెయింట్ మార్క్స్ ఆ, బాప్టిస్ట్ చర్చ్కి తీసుకొని వచ్చారు ఆయన పార్థివ దేహాన్ని. సో ఇక్కడ కొంతమంది అనేకమైన పాస్టర్స్, ఆయనకు సంబంధించిన బంధుమిత్రాదులు రావడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళను కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సో చూద్దాం రండి. ఈ విధంగా తీసుకుంటున్నారు మీరు ప్రవీణ్ గారి గురించి చెప్పాలి అంటే ఏం చెప్తారు అసలు?
పగడాల ప్రవీణ్ ఆయన ఒక దైవ సేవకుడు. దేవుని చిత్తంలో ఆయన సేవ చేయడానికి వచ్చాడు. ఆయన ఒక మనిషి కాదు, ఆయన ఒక శక్తి. ఆ శక్తిని ఎదుర్కోలేక ఈనాడు మతోన్మాద శక్తులు ఆయనను రహస్యంగా అంతమొందించి ఏదో యాక్సిడెంట్ అనో ఏదో ఏదో అని చెప్పేసి వాళ్ళు ప్రకటించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
అంటే ఇది యాక్సిడెంట్ కాదు అని అంటారా మీరు?
అవును, మేము అంత క్రైస్తవ లోకం అంతా కూడా ఇది యాక్సిడెంట్ కాదనే నమ్ముతుంది. ఎందుకంటే అతనికి చాలాసార్లు లైఫ్ థ్రెట్ ఇచ్చారు. అవన్నీ ఆయన స్వయంగా చర్చల్లో, డిబేట్స్లో, టీవీ డిబేట్స్లో కూడా ఆయన స్వయానా ప్రకటించుకున్నాడు. సో దీని మూలంగా అందరికీ అనుమానాలు ఉన్నాయి. ఆ అనుమానాలను నివృత్తి చేయవలసిన బాధ్యత ఆయా తెలుగు రాష్ట్రాల మీద ఉంది.
సార్, నిన్న మేము సోషల్ మీడియా వేదికగా ఒక కామెంట్ చూసాము. ఆ హిందూ గ్రంథాలను వ్యతిరేకిస్తూ అశాంతిగా బ్రతికిన ప్రవీణ్ పాస్టర్ ఇప్పుడు మృతి చెందాడు, ఇప్పుడైనా మనశ్శాంతిగా ఉండాలని ఆశిస్తున్నాము, ఆ నెక్స్ట్ అజయ్ అని అజయ్ పాస్టర్ గురించి పెట్టారు. మరి ఇది ఎంతవరకు సమంజసం అని అంటారు?
ఇక్కడ
అంటే వచ్చిన కామెంట్ బట్టి మేము క్వశ్చన్ చేస్తాం.
వ్యక్తులను చంపినంత మాత్రాన క్రీస్తు సువార్త ఆగిపోతుంది, క్రీస్తు బోధలు ఆగిపోతాయి అనుకుంటే, క్రీస్తు బ్రతికి ఉన్నప్పుడే అనేకులను ప్రభుత్వాలు, అప్పటి ప్రభుత్వాలు చంపేశాయి. అప్పుడున్న మతోన్మాద శక్తులు కూడా చంపేశాయి. కానీ ఆనాడు అక్కడ క్రైస్తవ్యం ఆగిపోలే. అక్కడ ప్రారంభమైన క్రైస్తవ్యం ఈనాడు రెండు వేల సంవత్సరాల పైబడి ఇది కొనసాగుతూనే ఉంది, ఇంకా విజృంభిస్తుంది, ఇంకా ఉద్భవిస్తుంది, ఇంకా దేవుని శక్తి ప్రజల్లోకి వస్తుంది. కానీ ఇప్పుడు ఏదైతే మతోన్మాద శక్తులు అనుకుంటున్నారో అది వాళ్ళ భ్రమ మాత్రమే. ఇద్దరు వ్యక్తులను చంపినంత మాత్రాన, ఇంకా చంపుతామని బెదిరించినంత మాత్రాన జీవితాలను కోల్పోయేది వాళ్ళే తప్ప క్రైస్తవ్యం కాదు. క్రైస్తవ్యం అనేది ఒక ఏదో ఒక దుకాణంలో వ్యాపారం లాంటిది కాదు. ఇది ఒక దైవీకమైన శక్తి, ఇది దైవీకమైన పరిపాలకుడు పరిపాలిస్తున్న రాజ్యం ఇది. మేమంతా మానవులం మాత్రమే, దైవీకమైన ఎంపికలో మేము వచ్చి ప్రభు సేవలో ఉంటున్నాం. కానీ మేము ఉట్టిగా పని పాట లేకుండా వచ్చి ప్రభు బోధలు చేయడం లేదు. ఎవరైతే అట్లా అనుకుంటున్నారో అది శుద్ధ తప్పు. వాళ్ళు కూడా వాస్తవాలు తెలుసుకోవాలి. క్రీస్తు ప్రేమను పంచాడా, ద్వేషాన్ని పంచాడా అనేది వాళ్ళు అర్థం చేసుకోగలిగితే మేము చేస్తున్నది మంచో చెడో వాళ్ళకే అర్థమవుతుంది.
మేడం
హిందూ గ్రంథాలను ముస్లిం గ్రంథాలను వ్యతిరేకించినందుకే ప్రవీణ్ గారికి ఈ విధంగా జరిగింది అని కొంతమంది అంటున్నారు.
అంటే మేడం, క్రీస్తు వచ్చింది శాంతిని ప్రకటించడానికి, కానీ ఆయన అశాంతిలో బ్రతకలేదు కదా మేడం. అంటే శాంతి అంటే ఏంది? ఇప్పుడు యవనస్తుల నుంచి పెద్దవాళ్ళ వరకు వాళ్ళు రకరకాల అలవాట్లో ఉండి వాళ్ళ జీవితాలు మార్చుకుని శాంతిగా బ్రతకమని. ఇప్పుడు అశాంతి ఎవరికి ఉంటుంది? తాగుబోతులకు ఉంటుంది. అంటే వాళ్ళకి ఇంట్లో సమాధానం లేక తాగుతూ ఉంటారు. తాగొద్దని బైబిల్ చెప్తుంది. డబ్బులు లేక దొంగతనాలు చేస్తూ ఉంటారు. దొంగతనం చేయొద్దని బైబిల్ చెప్తా ఉంటుంది. అంటే వాళ్ళు అశాంతికి గురి అయ్యి దొంగతనం చేస్తారు, చేయొద్దని బైబిల్ చెప్తుంది. చేయకుండా ఉంటే దేవుడే మిమ్మల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, మీ కుటుంబాన్ని పోషిస్తాడని బైబిల్ చెప్తుంది. దానికి ఉదాహరణము స్టూవర్ట్ పురాన్ని సువార్తపురంగా మార్చారు. దొంగలు పరిశుద్ధులుగా మారారు. అంటే ఇక్కడ హోలీగా బ్రతకమన్నా కానీ, హోలీ కంటే శాంతిగా బ్రతకమన్నప్పుడు ఆయన అశాంతిలో ఎట్లా ఉంటాడు? ఇవన్నీ వాదనలు కూడా మేడం ఏదో ఆయన మీద కొంచెం దుష్ప్రచారం చేసి ఈ షా ఈ యొక్క సువార్తను ఆపాలనే ప్రయత్నం. ఇది వరల్డ్ వైడ్గా, అంటే మనం ఇండియా కాదు, వరల్డ్ వైడ్గా దీన్ని దీన్ని స్వీకరిస్తున్నారంటే మరి దాని గురించి మనం చాలా అర్థం చేసుకోవాలి. ఇంకా కొంచెం లోతుగా మీరు బైబిల్ చదివినట్లా మనము కంపల్సరీ మనం దీన్ని ఆమోదించాల్సిందని మనం అంగీకరిస్తున్నాం. కానీ ఇంకోటి మేడం గారు, మనం కూడా క్రైస్తవం కూడా ఎవరు విశ్వాసాలు వాళ్ళు, ఏ విశ్వాసాన్ని కూడా మనం కించపరచదు, ఎవరిని కూడా మనం పాయింట్అవుట్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళ విశ్వాసాలు వాళ్ళ, మన విశ్వాసం మంది. కానీ దీంట్లో ఉన్నంత శాంతి అంటే శాంతి ఎలా అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చే వాళ్ళందరూ కూడా మార్పు చెందినవారు. మార్పు అంటే ఏంది అంటే వాళ్ళు బట్టలు మారట్లేదు, రంగు మారట్లేదు, మనసు మార్చుకొని ఒక మంచి హెల్దీ వాతావరణం, మంచి జీవితాన్ని జీవించడమే ఈ క్రైస్తవులు ఉండేదన్నమాట. ఇతరులు హాని చేయొద్దు. ఇప్పుడు సపోజ్ మేడం, ఇప్పుడు మా ఇంటి పక్కన గొడవ జరిగినప్పుడు మా ఇంటి వాళ్ళతో మేము మా ఇంటి వాళ్ళతో సమాధాన పడమని ఉంటుంది. అంటే వాళ్ళు నాలుగు మాటలు అంటే ఒకళ్ళు అన్నా కానీ తప్పు మందైనా వాళ్ళదైనా మనం సమాధాన పడము. అంటే సమాధానకరమైన వార్త దేవుడు ఈ లోకానికి యేసుక్రీస్తు ద్వారా పంపించాడు. పైనున్న భగవంతుడు యేసుక్రీస్తు ద్వారా పంపించాడు. యేసుక్రీస్తు ద్వారా మేము ప్రయాణం చేస్తాం. అంటే మా మీద దాడులు చేయనా మేము మేము ఏం చేయగలం, క్షమించగలమే కానీ వాళ్ళ మీద ఇతరుల దాడులు మేము చేయలేం. ఇదే మా దగ్గర ఉన్న ఒక దీన్ని వాళ్ళు ఆసరాగా చేసుకుని వీళ్ళు ఏదైనా చేస్తే ఏమైనా అని అనుకున్నారు. కానీ మేము నమ్మిన దేవుడు సజీవుడు, వరల్డ్ వేడిగా ఈయన ఆరాధించే గొప్ప దేవుడు అని కూడా మేము ప్రకటిస్తున్నాం మేడం. సార్
ఒకవేళ ఇప్పుడు ఆ, pastor praveen గారి గురించి, ఆయన వ్యక్తిగత జీవితం గురించి చెప్పాలంటే మీరు ఏం చెప్తారు?
చాలా మంచి వ్యక్తి మేడం. ఎందుకంటే రాష్ట్రాలు మొత్తం తరలి వస్తున్నారంటే ఒకసారి మీరే అర్థం చేసుకోండి. ఎందుకంటే ఆయన ఎంత మా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా బయట వ్యక్తులు తీసుకొచ్చి వాళ్ళ బిడ్డలతో సమానంగా ఆయన చూస్తూ ఉన్నాడు. దాంతోపాటు ఆయన ఎంప్లాయీస్ అందరూ ఏ భోజనం చేస్తాడో అందరూ ఒకే భోజనం చేయాలి, అదేవిధంగా అందరికి ఒకే పాలసీ అన్న పద్ధతి ఆయన రూల్ తీసుకొచ్చాడంటే అందరు సమానంగా అందరూ ఒకే విధంగా బ్రతకాలనే ఒక ఉద్దేశం, కాన్సెప్టే మనం ఆయన అర్థం చేసుకోవాలి. ఎంత మంచి మనిషి అనేది మనం అర్థం చేసుకోవాలి. దాంతోపాటు ఆయన ప్రసంగాల్లో కూడా కొంచెం ఆవేదన చెందినప్పుడు కూడా ఆయన ప్రేమపూర్వకంగానే దాన్ని ఆ వాఖ్యానం చేస్తారు కానీ ఆయన దురుసు కానీ అట్లా కానీ చేయకూడదు. మంచి వ్యక్తి మేడం, చాలా మంచి వ్యక్తి.
సో మీరు ఆ, pastor praveen గారి గురించి అందుకు చెప్పాలి అంటే మీ మాటల్లో మీరేం చెప్తారు సార్?
ఆయన ఒక గొప్ప వక్త, ఆ సత్యాన్ని ప్రకటించేటువంటి గొప్ప వ్యక్తి.
ఉమ్.
ఆయన లేకపోవడం అనేది క్రైస్తవ లోకానికి తీరని లోటు. నిజంగా చూస్తే ఇప్పుడు చంపాలనే ఆలోచన అనేది ఏంటంటే, సత్యం అంటే అసత్యానికి భయం, నిజం అంటే అబద్ధానికి భయం. సో నిజాన్ని అణచివేయాలని, సత్యాన్ని అణచివేయాలని చేస్తున్న ప్రయత్నమే. సత్యం ఎప్పుడు కూడా అణచబడదు, నిజం ఎప్పుడు నిలబడుతుంది. నిజ నిజాలన్నీ కూడా ఖచ్చితంగా బయటకు వస్తాయి. ఆ ప్రవీణ్ గారు అయితే గొప్ప క్రైస్తవ లోకానికి ప్రవీణ్ గారు లేకపోవడం అనేది ఒక గొప్ప లోటుగానే భావించవచ్చు.
సో ఇప్పుడు అప్పుడు సార్ చెప్పిన మాటల్లో మ్- మాకు క్షమించే గుణం మా దేవుడు మాకు నేర్పించారు అని అన్నారు కదా. ఒకవేళ ఇది యాక్సిడెంట్ కాదు హత్య అని తెలిస్తే వాళ్ళని మీరు క్షమిస్తారా?
అంటే చట్ట పరిధిలోకి వెళ్ళింది కాబట్టి చట్ట.
ఇప్పుడు అది క్షమిస్తారా అనేది వాళ్ళ కుటుంబ సభ్యులు చేయవలసిన అవసరం ఉంది. ఇంతకుముందు గ్రహాం స్టెయిన్స్ ఒరిస్సాలో జరిగినప్పుడు ఆ దారుణాన్ని గ్రాహం స్టెయిన్స్ భార్య, నేను నా ప్రభువును బట్టి క్షమిస్తున్నాను, వాళ్ళ మీద కేసులు పెట్టద్దన్నారు. ఆమె కేసు పెట్టలేదు, కానీ గవర్నమెంట్ స్వచ్ఛందంగా ఒరిస్సాలో కేసు బుక్ చేసి గ్రహాం స్టెయిన్స్ను ఎవరైతే హత్య చేశారో వారందరి మీద శిక్షలు వేసింది. వాళ్ళు జైలు పాలయ్యారు, అనుభవించారు. అది వాళ్ళ వ్యక్తిగత విచక్షణకి మేము వదిలేస్తున్నాం.
ప్రభుత్వం న్యాయం చేస్తదని మీరు అనుకుంటున్నారా?
తప్పకుండా ప్రభుత్వం న్యాయం చేస్తుంది, వాస్తవాలను వెలుగుతీస్తుందనే మేము నమ్ముచున్నాము. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా ప్రజలు ఎన్నుకున్నాయే కాబట్టి ప్రజలను, ప్రజల నమ్మకాలను ప్రభుత్వాలు వమ్ము చేయ అనేది మా ప్రగాఢ విశ్వాసం.
Thank you. చూస్తున్నాం కదా, thank you. Doctor Praveen గారి గురించి చాలా మంది ఏమేమి చెప్తున్నారో అన్ని మీరు వింటున్నారు. వాళ్ళ సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా, అలాగే వ్యక్తిగత జీవితం గురించి కూడా ఎన్నో మాటలు మనం వింటూ ఉన్నాము. చాలా మంది ప్రగాఢ సానుభూతి తెలియపరుస్తున్నారు. ప్రభుత్వం మాకు న్యాయం చేస్తది అని వాళ్ళు నమ్ముచున్నారు. కాబట్టి ఆ ఈ యొక్క వేదిక ద్వారా వాళ్ళు కోరుకున్నది ప్రభుత్వం వరకు చేరాలని మేము కూడా ఆశిస్తూ ఉన్నాం.